నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం.
ప్రిడిక్షన్స్ ప్రకారం ఐఎండి నుంచి slightly there are some deviations. స్లోగా మన జిల్లాలో రైన్ఫాల్ కూడా పెరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి. అండ్ విండ్స్ కూడా ఆ, నిన్నటి వరకు around forty to fifty kilometers per hour ఉన్నవి ఇప్పుడు fifty to sixty kilometers per hour wind speed అనేది వస్తుంది మనకి కోస్టల్ ఏరియాస్ నుంచి కొంచెం ఇంటీరియర్ వరకు. So already instructed all of them, and probably the landfall might be in and around Amalapuram అనే ఛాన్సెస్ ఉన్నాయని ప్రెడిక్షన్స్ ఉన్నాయి. సో if at all మనకి ఇన్ అండ్ అరౌండ్ అమలాపురంలో కనుక ల్యాండ్ ఫాల్ జరిగితే there might be chances of storm surge అండి. అంటే మనకి ఎక్కడైతే ల్యాండ్ ఫాల్ జరుగుతుందో అక్కడ సీలో ఉన్న వాటర్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఇన్లాండ్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పర్టికులర్గా మనకి కొన్ని బ్యాక్ వాటర్స్ ఉన్నాయి చాలా, ఎస్ యానం దగ్గర కావచ్చు, గచ్చకాయలపుర కావచ్చు, అండ్ కాట్రేనికోనలో అండ్ ఐపోలవరంలో you have some backwaters. And at same time మనకి ఆ సీ అండ్ రివర్ కలిసే ప్లేసెస్లో కూడా there might be storm surge వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆల్రెడీ ఎస్డిఎంఏతో డిస్కస్ చేసినప్పుడు రైట్ now ఒక వన్ సిక్స్టీ మీటర్స్ వరకు వాటర్ వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. సో వన్ సిక్స్టీ మీటర్స్ వరకు కూడా కంప్లీట్గా all general public, not only in Pakka houses, thatched హౌసెస్తో పాటు పక్కా హౌసెస్లో ఉన్న వాళ్ళని కూడా మొబిలైజ్ చేసి ఆ నియర్ బై సైక్లోన్ షెల్టర్స్లో పంపిస్తున్నాము. And if at all there might be, depending upon the intensity of the landfall, that might be అది ఒక హాఫ్ కిలోమీటర్కి వస్తుందా లేదా టూ హండ్రెడ్ మీటర్స్ వరకు వస్తుందా వాటర్ అనేది మనకు ప్రెడిక్షన్స్ ఉన్నాయి. దాన్ని బట్టి ఎంటైర్ కోస్టల్ ఏరియాలో ఉన్న two hundred meters to five hundred meters వరకు ఉన్న హ్యాబిటేషన్స్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పక్కా హౌసెస్ కావచ్చు త- లేదా కచ్చా హౌసెస్ కావచ్చు, అలాంటి హౌసెస్ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రాపర్గా వాళ్ళు మొబిలైజ్ చేసి సైక్లోన్ రిలీఫ్ షెల్టర్స్లో మొబిలైజ్ చేయడం జరుగుతుంది. And at the same time మనకి ఉన్న ప్లేసెస్లో ఆ బీచెస్ అన్నిటి కూడా యాక్సెస్ అంతా క్లోజ్ చేశాము. There won't be anyone. And మనకి ఈరోజు ఈవినింగ్ వరకు ఈవినింగ్ టైమింగ్స్ ఇంకా ఎగ్జాక్ట్గా కమ్యూనికేట్ అవ్వాల్సింది ఉంది, at what time that might be landfall. ఆ ల్యాండ్ ఫాల్ టైంలో ఎవరు కూడా ఆ టూ అవర్స్ అనేది everyone should stay indoors. అది అందరికి కమ్యూనికేట్ చేశాము. సో ఆల్రెడీ ఉన్న సైక్లోన్ షెల్టర్స్లో కావాల్సిన basic amenities, food, hygiene, drinking water supply, electricity supply, diesel supply ఇవన్నీ కూడా ఎన్షూర్ చేశాము. Everything are up and right run running. So by today afternoon at any cost hundred percent ఇప్పుడు చెప్పిన ప్లేసెస్లో ఉన్న హౌస్ హోల్డ్స్ అందరినీ కూడా will ensure that they are in cyclone shelter such that there won't be any casualties in, in case of any eventuality. So from our uh, side and police department నుంచి కూడా everything you have ensured. So almost all మనకి ఆఫీస్ నుంచి, హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఒక వన్ ఫార్టీ పోలీస్ సైడ్ నుంచి సెట్స్ వచ్చాయి. సో ఒక వన్ ఫిఫ్టీ సచివాలయమ్స్ మనకి కోస్టల్ సచివాలయమ్స్ ఉన్నాయి. అందులో ఈచ్ సచివాలయంలో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వైర్లెస్ సెట్స్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ కొంతమంది కానిస్టేబుల్స్ని పొజిషన్ చేయడం లేదా మహిళా పోలీస్ని ఇంకేదైనా ఫంక్షన్ డెసిగ్నేట్ చేసి రియల్ టైం బేసిస్ మీద will get the information regarding that, irrespective of any damage to mobile towers. So మొబైల్ టవర్స్కి లేకున్నా పాడైపోయినా కూడా ఇవి ఫంక్షనింగ్ అవుతాయి. So that is the reason ఇవన్నీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది ఫ్రమ్ the head office నుంచి. సో అవన్నీ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకుంటున్నాము. So I would respect all the concern ఫీల్డ్లో ఉన్న పబ్లిక్ అందరికీ కూడా ఒక request already past two days నుంచి కమ్యూనికేట్ చేస్తున్నాము. I would request every one of you reduce your travel and ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ టైమింగ్స్ ఉంటాయో అవి కమ్యూనికేట్ చేస్తాం మీడియా ద్వారా. దయచేసి ఆ టూ త్రీ అవర్స్ ఏవైతే ఉన్నాయో stay indoors, not only indoors, try to stay in concrete buildings. ఎందుకంటే ఇంటెన్సిటీ ఆఫ్ విండ్ కావచ్చు, అక్కడ ఉండే స్ట్రక్చర్స్ ఉండొచ్చు, ఏదన్నా రేకులు కానీ ఏదైనా చిన్న చిన్న వీక్ స్ట్రక్చర్స్ ఉంటే అవి కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So I would expect all and I would request every one of you during the landfall time communicate చేస్తాము two two to three hours before. ఆ టైంలో మాత్రం డెఫినెట్గా hundred percent ensure that you are in a safe place. So that is from the district administration.
Sir, పునరావాస కేంద్రం రావడానికి ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు సార్.
Yeah yeah basically issue ఏంటంటే ఇప్పుడు రైట్ నో చూసారు బయట ఎండ ఉంది. సో ఇప్పుడున్న సీరియస్నెస్ అర్థం కావట్లేదు. సో మనకి బై ఆఫ్టర్నూన్ కల్లా we have communicate. So breakfast చేశారు, so by lunch time by evening three కల్లా ఫోర్స్ఫుల్గానైనా వాళ్ళని పంపిస్తాం. సో పోలీస్ ఫోర్స్ కూడా యూజ్ చేసి will try to mobilize. So that we have taken care. So already S P కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. S P is also clear on that. ఎక్కడెక్కడైతే మనకు రెసిస్టెన్స్ వస్తుందో అక్కడ కొంచెం పోలీస్ ఫోర్స్ని, ఎన్డీఆర్ఎఫ్ ఫోర్స్ని, ఎస్డిఆర్ఎఫ్ ఫోర్స్ని మొబిలైజ్ చేసి ఫోర్స్ఫుల్గానైనా మనం తీసుకురావాల్సి వస్తుంది. It's for their good only. వాళ్ళకి ఆ ఇంటెన్సిటీ ఒకటి తెలియదు, బట్ if at all మనకు తెలిసిన వాళ్ళం we have to give proper information and we have to take good care. వాళ్ళ వాళ్ళ ఒకటే ఇష్యూ ఏముంటుంది, మేము ఆ ప్లేసెస్కి వెళ్తే అక్కడ మాకు ఫుడ్ సరిగ్గా ఉండదు, హైజీన్ సరిగ్గా ఉండదు అని ఉంటుంది. సో దీన్ని మనం ప్రాపర్గా చూసుకుంటే వాళ్ళు వన్స్ వచ్చిన తర్వాత they will be stabilize. So అది వెళ్ళి నార్మల్ సీ కోస్ట్కి ఒక హండ్రెడ్ మీటర్స్కి వాటర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనకి ఫర్ ఎగ్జాంపుల్ గజకాయల పొర చెరియాను ఉన్నాయి. సో వాళ్ళు బ్యాక్ వాటర్స్ కానుకునే ఉంటాయి హ్యాబిటేషన్స్. సో వాళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేస్తున్నాం. ఎవరైతే జీ ప్లస్ వన్ స్ట్రక్చర్స్ ఉంటారో జీ ప్లస్ వన్లో ఉండాలి, ఎందుకంటే అట్లీస్ట్ ఒక three feet four feet water వస్తుంది. సో అందులో it's better to be in a safe place కదా. సో అది ఇంకా స్టిల్ ఇంటెన్సిటీ ఆఫ్ ఎంత స్టార్మ్ సర్జ్ వస్తుంది అనేది మనకు తెలియదు. But right now there will be some storm surge వస్తుంది. ఇప్పుడు చూసుంటారు ఇప్పుడు ఆ ప్రాంతాల్లో కొంచెం అలలు బాగా ఎలిసి పడుతున్నాయి, పైకి వస్తున్నాయి. సో అలాంటివి అక్కడ ఎలా కొంచెం హైట్ ఉంది, అక్కడ రోడ్ ఉంది, రోడ్ కొంచెం హైట్లో ఉంటుంది కాబట్టి అక్కడే బ్రేక్ అయిపోతాయి. మనకి అంత హైటే ఉండదు, మనకి కంప్లీట్గా ప్లెయిన్ ల్యాండ్ ఉంటుంది. సో వాటర్ కొంచెం వెనక్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎంతవరకు వస్తుందో అంతవరకు డిఆర్ డిమార్కెట్ చేసుకొని అక్కడ ఉన్న పక్క హౌస్లో ఉన్న వాళ్ళని కూడా మొబిలైజ్ చేయాలి. So that that is our target actually. Okay, yeah.
Sir, nothing sir. Collector sir చెప్పినట్టు అంత ప్రికాషన్స్ మనమే కూడా తీసుకుంటున్నాము. రెవెన్యూ సైడ్ నుంచి ఏమి whatever efforts are being put, మన పోలీస్ తరపున నుంచి ఎంత సపోర్ట్గా ఉంటాము.
Communication కోసం మా సైడ్ నుంచి కూడా separate sets and all communication alternative communication setup has been done. So నా సైడ్ నుంచి కూడా పబ్లిక్ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాము that they should not come out for next two days at least. బయట ఎవరైనా రాకూడదు, పక్క హౌసెస్లో ఉండాలి. అది కాకుండా సమ్ కొంతమంది ఫేక్ న్యూస్ స్ప్రే స్ప్రెడ్ చేయడానికి కొంచెం ట్రై చేస్తున్నారు. సో అలా అంటే ఏమైనా ఎలిమెంట్స్ ఉంటే they should not think కి మేము ఆన్లైన్ ఇది అనానిమిటీ ఉంది. We will identify them and will take strict action if anyone is trying to spread fake news. So it rehabilitation సెంటర్స్లో కూడా we have put our force. So అలాంటి ఏమీ ఇన్సిడెంట్ జరగడానికి అట్- అట్లా అక్కడ కూడా ఏమీ we will try that no no one gets any opportunity to take advantage of the situation. So police department, uh, we are fully prepared uh, for this situation and will uh, full support to the revenue side also. Uh, That's it. Thank you.
Okay, so evening again around five or five thirty will brief you.
Okay sir, thank you.